సిన్సియర్ని గుర్తించే ఢిల్లీ పెద్దలు వీర్రాజు గారిని పిలిచి ఎమ్మెల్సీకి నామినేషన్ వేయమని చెప్పారు. రెడీ కాలా వీర్రాజు గారు, ఎమ్మెల్సీ ఆశించలే, ఎమ్మెల్సీ ఆశించలే, ఓటర్ లిస్టులో పేరు చూసుకోలే, ఏమీ రెడీ చేసుకోలే నామినేషన్ కావాల్సి. ఉదయం 10:30కి ఢిల్లీ పెద్దల నుంచి ఫోన్ చేస్తే అప్పుడప్పుడు పరిగెట్టుకుంటా వెళ్ళి హెలికాప్టర్ మీద స్పెషల్ ఫ్లైట్లో మ్యాండేట్ వచ్చి అన్నీ రెడీ చేసుకుని ఆఖరి నిమిషంలో సోము వీర్రాజు గారు నామినేషన్. అంటే పార్టీకి ఏ సందర్భంలో ఎవరికి ఏ సమయంలో అవకాశం ఇవ్వాలనేటువంటి విషయంలో పార్టీ పెద్దలకి ఒక ఆలోచన ఉంటుంది అనేటువంటి విషయం చెప్పడానికి ఇవన్నీ కూడా చెప్తున్నాను. నాకు ఇబ్బందిగా ఉండేది, చెప్పాలి నా మనసులో ఉన్నటువంటి మాట. నేను కేంద్ర మంత్రిని అయ్యా. 91 నుంచి నన్ను ఎన్ని తప్పులు చేసినా, ఆవేశపడినా, కోప్పడినా నన్ను మందలించి నన్ను సరైన మార్గంలో పెట్టినటువంటి వ్యక్తులు చలపతిరావు గారు, వీర్రాజు గారు. ఈయన పికప్ చేసినటువంటి మాణిక్యాలరావు గారు మంత్రి అయ్యాడు. కార్యకర్త నేను కేంద్ర మంత్రిని అయ్యాను. సోము వీర్రాజు గారు ఏ బాధ్యతలు లేకుండా ఉంటే నా మనసులో బాధ ఉంటుంది. ఆయన కలిసినప్పుడల్లా నేను ఇబ్బంది పడేవాడిని. కానీ చివరికి పార్టీ కేంద్ర నాయకత్వం ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా గర్వపడేటువంటి నిర్ణయం భారతీయ జనతా పార్టీ నాయకత్వం తీసుకుంది అనేటువంటి విషయం చెప్తారు. కాబట్టి చాలా సమయమైంది. మీ అందరికీ కూడా చెప్తున్న కార్యకర్త మిత్రులకి, కష్టపడి పనిచేయండి, కష్టపడి పనిచేయండి. 90లో 91లో మేము పనిచేసినప్పుడు, అంతక్రితం 80 నుంచి సోము వీర్రాజు గారు పనిచేసినప్పుడు సౌకర్యాలు లేవు, ఎవరింట్లో టెలిఫోన్స్ లేవు, ఎవరి చేతిలో మొబైల్ ఫోన్ లేదు, మొబైల్ ఏం ఫోన్ కాదు మామూలు ఫోన్ కూడా లేదు ఎవరి ఇళ్ళలో, ఎవరికి మోటార్ సైకిల్ లేదు వీర్రాజు గారితో సహా. ట్రైన్ ఎక్కితే ట్రైన్ దిగడం, లేకపోతే మళ్ళీ తిరిగి ట్రైన్ ఎక్కడం. వాళ్ళందరికీ కార్లు వచ్చాయి, ఆదాయ మార్గాలు పెరిగాయి, టెక్నాలజీ పెరిగింది. ఎంత పని చేస్తే అంత పని చేసుకున్నట్టు ప్రొజెక్ట్ చేసుకోవడానికి సోషల్ మీడియా ఉంది.
కాబట్టి పని చేయడం అనేది అలవాటుగా చేసుకోవాలి. మన పని మనం చేసుకుంటూ పోతే పార్టీ ఏదో ఒక రోజు గుర్తిస్తుంది. మీలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలామందిని ఎమ్మెల్సీలను, శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని కూడా చేస్తుంది అనేటువంటి విషయం చెప్తాం. మన బాధ్యత మనం గుర్తించి పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల ఆధారంగా ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాల్ని ప్రతిదాన్ని కూడా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇవాళ మన దగ్గర ప్రచారకుల వ్యవస్థ, ప్రచారకులు ఏం ఆశించి రాత్రి బావుల్లో పనిచేస్తారనేటువంటి ఒక ఉదాహరణ ఆలోచన మనం చేయాలి. పదవి ఆశించకుండా, వివాహాలు చేసుకోకుండా, నిరంతరం పర్యటనలు చేస్తూ, సమాజాన్ని జాగృతం చేస్తూ మన గెలుపులో కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి ప్రచారకులు ఏం ఆశించి వాళ్ళు పనిచేస్తున్నారనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా గ్రహించాలి దయచేసి. అదేవిధంగా చెప్తున్నా, చాలామంది కొత్తగా వచ్చారు పార్టీలోకి, చాలామంది సీనియర్స్ ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో గ్రూపు రాజకీయాలు ఉండవు. ఒకే ఒక రాజకీయం భారతీయ జనతా పార్టీ రాజకీయం. గ్రూపులు కట్టి రాజకీయాలు చేయాలి అంటే భారతీయ జనతా పార్టీలో చెల్లదు అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి దయచేసి. భారతీయ జనతా పార్టీలో గ్రూపులు పట్టి రాజకీయాలు చేయాలనుకునేటువంటి వ్యక్తులు చాలామంది చర్మగీతం పాడింది పార్టీ అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గుర్తుంచుకోవాలి. పనిచేసేవాడే నాయకుడు భారతీయ జనతా పార్టీలో. నాయకుల చుట్టూ తిరిగినంత మాత్రాన భారతీయ జనతా పార్టీలో సాగదు అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గుర్తించాలి దయచేసి. గ్రూపు రాజకీయాలు భారతీయ జనతా పార్టీలో లేవు, ఉండకూడదు. అంటే అవసరాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, ఏరియాని బట్టి కొంతమంది కార్యకర్తలు కొంతమంది నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉంటాయి. కొంతమంది కార్యకర్తలకు కొంతమంది నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉంటాయి. ఆ విధంగా సన్నిహిత సంబంధాలు ఉన్నంత మాత్రాన ఫలానా కార్యకర్త ఫలానా వారు గ్రూపు అని రాజకీయం చేస్తే పార్టీ జాతీయ రాష్ట్ర నాయకత్వాలు చూస్తూ ఊరుకో అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను. ఏడైనా గ్రూపులు కట్టామా? వీర్రాజు గారికి 10 అసెంబ్లీలో 6 పార్లమెంట్ స్థానాల్లో ఒక్కచోట కూడా సీటు రాకపోతే వీర్రాజు గారు నోరిప్పి మాట్లాడారా?
అందరి విజయానికి కష్టపడి పనిచేశారు. అటువంటి వ్యక్తికి ఈవేళ ఎమ్మెల్సీగా అవకాశం వచ్చింది. కాబట్టి పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు నిరంతరం చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చింది. ఈ వారంలో అసెంబ్లీ క్రియాశీలక సభ్యుల సమావేశాలు పెట్టమన్నారు. 10వ తారీఖున పల్లికి పోదాం అనేటువంటి కార్యక్రమాన్ని పార్టీ పిలుపుచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా పార్టీ కార్యక్రమాల్లో సీరియస్గా ఇన్వాల్వ్ కావాలి. అసెంబ్లీ వారి క్రియాశీలక సభ్యుల సమావేశాలు విస్తృతంగా జరగాలి. పల్లికి పోదాం అనేటువంటి కార్యక్రమంలో దాదాపు 8 గంటల పాటు గ్రామంలో ఉండమని పార్టీ కార్యాచరణ ఇచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా వీర్రాజు గారి ఊరికే అవకాశాలు రాలే, శ్రీనివాస వర్మ కూడా ఊరికే అవకాశాలు రాలే, మాధవరావు మాణిక్యాలరావు గారికి కానీ మాధవ్ గారికి కానీ ఊరికి అవకాశాలు రాలే. రేపొద్దున వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది నాయకులకు, కార్యకర్తలకు భవిష్యత్తులో తప్పనిసరిగా అవకాశాలు వస్తాయి. వారంతా కూడా కష్టపడి పనిచేశారు సంవత్సరాల పాటు నిబద్ధతతో. కాబట్టి ఆ విధంగా పనిచేయడం ద్వారా మరి రాబోయేటువంటి రోజుల్లో పార్టీ అభివృద్ధిలో మనమంతా కూడా ముఖ్యమైనటువంటి భూమికి పోషించాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, మరి ఈవేళ రెండోసారి ఎమ్మెల్సీగా అయినటువంటి సోము వీర్రాజు గారిని మనసారా కూడా అభినందిస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఆయన మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
చక్రవర్తి గారిని తాళపత్రాల మొక్కను కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. వీరన్న ఒకసారి అయిపోయింది. చివరిగా ఎవరు వేదిక మీదకి రావద్దు. చివరిగా ఈ అభినందన సభకి సంబంధించి ఎవరి కోసమైతే మనం ఎంతసేపు ఎదురు చూస్తున్నామో, సమయం ఇంచుమించు 3 కాబోతూ ఉంది. వారిని ఈ సందర్భంగా మాట్లాడాలని ఇక్కడ ఒక్క క్షణం, వేరే పార్టీల్లో కార్యకర్త కంటే కూడా నాయకుడు అనేది హోదా పెద్దది, కానీ భారతీయ జనతా పార్టీలో నాయకుడు కంటే కూడా కార్యకర్త అనేది పెద్దది. అందుకని ఈ సందర్భంగా మహా కార్యకర్తని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ పిక్కి నాగేంద్ర గారు ఈ కార్యక్రమానికి రూపశిల్పి మిత్రుడు మాజీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ బొమ్ములు దత్తు గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, అలానే మరొక శాసనసభ్యులు ఎచ్చెర్ల శాసనసభ్యులు మిత్రులు వారు కూడా మన సమావేశంలో పాల్గొన్నారు. మిత్రులు, పార్టీ సీనియర్ నాయకులు, క్రమశిక్షణా సంఘ అధ్యక్షులు పాకా వెంకట సత్యనారాయణ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మరొక ఉపాధ్యక్షులు వేటుకూరు సూర్యనారాయణరాజు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలానే రేలంగి శ్రీదేవి గారు, రాష్ట్ర కార్యదర్శులు వేమ గారు, అలానే జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలమ్మ గారు, జిల్లా అధ్యక్షులు అమలాపురం సత్యనారాయణ గారు, అలానే కిషోర్ గారు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, ఏలూరు జిల్లా అధ్యక్షులు, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి అయినంపూడి శ్రీదేవి గారు, కంబాల శ్రీనివాస్ గారు, అలానే నా మీద అభిమానంతో రాజకీయాల్లో చాలా కాలం నుంచి పనిచేస్తూ తెలుగుదేశంలో అఫిషియల్ స్పోక్స్ పర్సన్గా పనిచేసినటువంటి ఎంతో జ్ఞాని ఆవిడ మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు. శ్రీమతి ముళ్ళపూడి రేణుకమ్మ గారు. ఇంకా వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు. ఏమాత్రం కూడా సభలో ఉండడానికి అవకాశం లేని పరిస్థితిలో మనం ఈ సభను నిర్వర్తిస్తున్నాం. ఇంకా చాలామంది కార్యకర్తలు ఎంతో ఓపికతో ఈ సమావేశంలో ఉన్నారు. మనకి కమిట్మెంట్ ఉంది కాబట్టి వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా మీరందరూ ఈ సమావేశంలో ఉన్నందుకు ఒక కార్యకర్తగా మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహజంగా నేను ఈ సన్మానాలకి వాటికి పెద్దగా కోరుకోను. అంటే కార్యకర్తల అభిమానంతో కొన్ని ఈ కార్యక్రమాలని వారు ఏర్పాటు చేస్తూ ఉంటారు. నేను మొన్న తిరుపతి నుంచి గుంటూరులో ట్రైన్లో రావాల్సి వచ్చింది. అయితే నా వెహికల్ రాజమండ్రి నుంచి రాలేదు, ఈ మధ్యన చిన్న యాక్సిడెంట్ అయింది. నేను వేరే వారికి కారు పెట్టమని చెప్పాను గుంటూరులో. ఆయన ఆ గుంటూరులో ఒక 250 మందిని పెట్టి పెద్ద స్వాగత సత్కారం చేయడం. నేను తిరుపతి వెళ్ళాను, ఎయిర్పోర్ట్కి రావడం. నేను నడిచి వెళ్ళాను, చాలా కోలాహలంగా కోల ఆనంద్.